Sir. Yeah sir, no problem sir. Okay okay sir, ఆ టైంకి మీకు సబ్మిట్ చేసేస్తాను సార్. సార్
అరే కావాలా?
సార్ లేదు sir, some some problem. Okay okay sir, within maximum two three డేస్లో ఇచ్చేస్తాను సార్. అది పెద్ద అది పెద్ద విషయం కాదు sir. Yeah yeah okay okay sir. Yeah sir, I think some signal problem అనుకుంటా. Yes sir. Sir okay sir. Sir sir yes sir, okay sir, thank you sir. Oh sound చేయకుండా తాగలేవా? ఓ పక్క మా మేనేజర్తో మీటింగ్లో ఉన్నా కదా, నీ
Oh, you see this guy? See this guy? Number one bullshit guy.
Sound చేయకుండా తిను.
స్టార్ట్ అయ్యా. సాంబార్ తాగేవారా? నీ వస్తున్నా. లేదు లేదు బయలుదేరిపోయా.
ఏంటి బ్రో ఆవకాయ ఊరు నుంచి తెచ్చినట్టున్నావు?
అవును బ్రో, మొన్న ఊరెళ్ళాను కదా, మా అమ్మగారు ఆవకాయ బాగా పెడతారు, అందుకే తెచ్చుకున్నాను.
బ్రో అమ్మగారు ఆవకాయ అంటే చాలా రుచి ఉంటుంది, నాకు ముద్ద పెట్టవా?
అవునా?
ఓన్లీ ఆవకాయ మాత్రం కలపండి బ్రో.
ఓకే.
ఏరా ఆఫీస్కి రావా?
నేనెందుకు రానురా, వస్తాను.
మరి ఆడితో పెట్టుకున్నావు ఏంట్రా?
ఏ ఏముందిరా, ఐదు నిమిషాలు తింటాడు, ఐదు నిమిషాలు డ్రైవింగ్, హాయిగా ఐదు నిమిషాలు దమ్మేసుకునైనా పైకి రావచ్చు. ఇంకా పోగుంటుంది కదరా.
ఓహో, నీకు అలా అర్థమైందా? సరే, నీ కర్మ.
బ్రో మీరు కలపండి బ్రో.
కర్మ అంటాడేంటి? ఓకే భయ్యా.
బ్రో బ్రో ఏంటా కలపటం?
ఏమైంది భయ్యా?
ప్రతి మెతుకు తెల్ల తెల్లదలగుంది బ్రో. ఆవకాయ కలుపుకుంటే ఎలా ఉండాలి తెలుసా? ప్రతి మెతుకు మీద ఉప్పు, ఆవు పిండి, కారం అన్నీ కలిపి ఉండాలి బ్రో. గట్టి కలపండి.
మీకు బాగా ఇంట్రెస్ట్ అనుకుంటా.
ఏంటి ఏంటి బ్రో కలపటం? ఒకసారి నేను కలిపి చూపిస్తా చూడండి.
బై
నీట్గా మొత్తం మొత్తం ఎర్రగా ఉండాలి బ్రో.
పోన్లే, మీరు కలపండి, నాకు పెట్టండి. భయ్యా నాకు చా
ఆగండి బ్రో, చూసారా మెతుకులు ఎంత తెల్ల తెల్లగా ఉన్నాయో? ఎర్రగా ఉండాలి.
అది కాదు బ్రో, నాకు ఆఫీస్ టైం అవుతుంది అందుకని.
ఆఫీస్కి వెళ్ళి కష్టపడేది ఫుడ్ కోసమే బ్రో. ఈ ఫుడ్ ముందు ప్రశాంతంగా తినండి.
బ్రో ఆఫీస్కి టైం అయిపోతుంది బ్రో.
ఆవకాయ బ్రో ఇంత గట్టి కలిపితే ముద్ద బాగుంటుంది అన్నమాట.